ఒకవైపున లంచాలు మరోవైపున వివక్ష మరోవైపున సేంతాడంతా క్యూలు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా గతానికి ఇప్పటికీ తేడా గమనించమని అడుగుతా ఉన్నా ఈరోజు ఎవరికి పెన్షన్ కావాలన్నా కూడా అర్హత ఉంటే చాలు అర్హత ఒక్కటే ప్రామాణికంగా ఈరోజు అడుగులు వేస్తా ఉన్నాం ఈరోజు ప్రతి గ్రామంలోనూ కూడా గ్రామ సచివాలయాలు వచ్చాయి గ్రామ వాలంటీర్ వ్యవస్థ మీకల్లా ఎదుటి కనిపిస్తూ ఉంది ఈరోజు వివక్ష అనేది ఎక్కడా లేదు ఈరోజు గ్రామంలో ఎవడు లంచం అడిగేవాడు కూడా ఎవడు లేడు అర్హత ఉంటే చాలు ఈరోజు ఎవరు కూడా కులం చూడడం లేదు మతం చూడడం లేదు ప్రాంతం చూడడం లేదు వర్గం చూడడం లేదు చివరికి ఏ పార్టీ అని చెప్పి కూడా ఎవరూ అడగడం లేరు అర్హత ఉంటే చాలు మీ కష్టం నా కష్టంగా భావించి ఈరోజు ప్రతి అవ్వకు ప్రతి తాతకు ప్రతి చెల్లెమ్మకు ప్రతి అక్కకు ఈరోజు తోడుగా అండగా నిలబడే కార్యక్రమం ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో మాత్రమే జరుగుతూ ఉంది అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా గతంలో గుర్తు చేసుకోమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని అందరినీ కూడా గతంలో ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్లు ఇచ్చేవాళ్ళు అనంటే కేవలం ముప్పై తొమ్మిది లక్షల మందికి ఎన్నికలకు ఆరు నెలల ముందు వరకు కూడా ఎంతమందికి పెన్షన్ ఇచ్చేవాళ్ళంటే కేవలం ముప్పై తొమ్మిది లక్షలు ఎన్నికలకి రెండు నెలల ముందు వరకు కూడా ఎంత పెన్షన్ ఇచ్చేవారు అని అంటే కేవలం వెయ్యి రూపాయలు నెల నెల పెన్షన్ల కోసం ఆ అభాగ్యుల పైన ఖర్చు చేస్తా ఉన్నది ఎంత అనంటే నెలకు నాలుగు వందల కోట్ల రూపాయలు కూడా ఖర్చు చేయని పరిస్థితి ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో జరిగిన మార్పు గమనించి మనం అడుగుతా ఉన్నా ఈరోజు మీ బిడ్డ పరిపాలనలో ముప్పై తొమ్మిది లక్షల మంది పెన్షన్లు ఇస్తా ఉన్న గత పరిస్థితికి పోయి ఈరోజు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మందికి ఈరోజు పెన్షన్ ఇస్తా ఉన్నాం గతంలో వెయ్యి రూపాయలు పెన్షన్ ఇస్తా ఉన్న పరిస్థితి పోయి మీ బిడ్డ ముఖ్యమంత్రి అయిపోయిన వెంటనే తొలి సంతకం మొట్టమొదటి రోజు నుంచే పెన్షన్ రెండు వేల రెండు వందల యాభై రూపాయలకు పెంచి ఆ తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఆ పెన్షన్ పెంచుకుంటూ పోయి ఈ రోజు మూడు వేల దాకా తీసుకొని పోయిన పరిస్థితులు ఈ రోజు కనిపిస్తా ఉన్నాయి